వేదాంత శాస్త్రంలో అనేక ఉపాసనలు ఉన్నాయి. అందులో అహంగ్రహోపాసన అని చాలా గొప్పనైనటువంటి ఉపాసన. అహంగ్రహోపాసన అంటే నేను పర పరమాత్మనై ఉన్నాను, సూర్యమండలంలో బ్రహ్మ ఉన్నాడు, ఆ బ్రహ్మను నేనై ఉన్నాను అని అనుకోవడం ఏదైతే ఉన్నదో దీన్ని అహంగ్రహోపాసన అని అంటారు. బ్రహ్మస్వరూపిణి అయినటువంటి ఆ లలితా మహాత్రిపుర సుందరి నాకన్నా వేరు కాదు, నేను ఆమెనే అయ్యున్నాను అనేటువంటి యొక్క భావాన్ని పొందడం కోసమై శ్రీ విద్యా మంత్రాలను ఉపాసన చేస్తూ ఉంటారు. విద్యలో అనేక సంప్రదాయాలు ఉంటాయి. అందులో కరపాత్రి వారి సంప్రదాయము, కళ్యాణానంద భారతీ స్వామి వారి సంప్రదాయము అని ఇట్లా భేదాలు ఉన్నాయి. అందులో కరపాత్రి సంప్రదాయము అనేటువంటి పేరుతో పిలువడేటువంటి ఈ సంప్రదాయము దక్షిణామూర్తి సంప్రదాయము. ఈ సంప్రదాయంలో నవావరణలకు బదులు దశావరణలు ఉంటాయి. భూపురత్రయము అని శ్రీచక్రంలో మూడు రేఖలు ఉంటాయి. ఆ మూడు రేఖలు ఉండి పూజ ఉండనిది ఒక సంప్రదాయం ఉంటుంది. మూడు రేఖలు ఉండవు పూజ ఉండదు అదొక సంప్రదాయం ఉంటుంది. మూడు రేఖలు ఉండి పూజ ఉండేది ఒక సంప్రదాయం ఉంటుంది. అది దక్షిణామూర్తి సంప్రదాయము. అది మా కరపాత్రి స్వామి వారి యొక్క సంప్రదాయము అనే విషయాన్ని ఈ సందర్భంలో తెలియపరచాలి. ఇంకా శ్రీ విద్య అనుష్ఠానము చేసినటువంటి వ్యక్తులు ఈ ప్రాంతంలో మా గురువరేణ్యుల ద్వారా ఉపదేశాన్ని పొంది చాలామంది అమ్మవారి యొక్క అరుణ అనుగ్రహానికి, కృపాకరుణాకటాక్షాలకు గురైనటువంటి వ్యక్తులు ఉన్నారు. ఈ ప్రాంతంలో సాక్షాత్కరింపబడ్డటువంటి అమ్మవారు అంటే అమ్మవారు వాళ్ళకు కొంతమందికి స్వప్నంలో సాక్షాత్కరించినది, కొంతమందికి సా కళ్ళ ముందు ఆ సంచారం చేస్తూ నడయాడే దైవం అన్నట్టుగా భావనను పొందినటువంటి మహానుభావులు ఉన్నారు. మంత్రాలకు చింతకాయలు రాలుతాయా అని అంటారు కొంతమంది హేతువాదులు. నూటికి నూరు బాళ్ళు మంత్రాలకు చింతకాయలు రాలించవచ్చును. అనుష్ఠాన గన అనుష్ఠాత గనుక ఒకవేళ సరి అయినటువంటి రీతిలో అనుష్ఠానాన్ని చేసినాడు అంటే, అటువంటి గురువే కనుక లభించినాడు అంటే తప్పకుండా మంత్రానుష్ఠానం వలన సాధించలేనిదంటూ ఏదీ లేదు, అన్నిటినీ కూడా సాధించగలుగుతామనేటువంటి రుజువును చేయించినారు మా గురువరేణ్యులు. అట్లా శ్రీ విద్యా సంప్రదాయం అనేటువంటిది ఏర్పడ్డది.
ఈ లౌకిక ప్రపంచంలో ఉంటున్నారు చాలామంది, వారికి ఇలాంటి శ్రీ విద్య వచ్చే అంటే మీ ద్వారా కానీ అందుకునే ఒక లాభం భాగ్యం కావాలి అంటే అంటే ఏ ఎలాంటి సదాచారాన్ని కనీసంలో కనీసం వాళ్ళు పాటిస్తే మొట్టమొదట వాళ్ళ అనుష్ఠానం బాగుంటుంది, వారికి యోగ్యత అన్నది పెరుగుతుందో చెప్పగలరు అని.
మంత్రానుష్ఠానం చేసే సమయంలో